Rangareddy జిల్లా బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో నూతనంగా ఏర్పాటు చేసిన గ్రంథాలయానికి ఇంద్రారెడ్డి స్మారక భవనం అని పేరు పెట్టడంపై సర్వత్రా విమర్శలు ఎదురవుతున్నాయి. ఇంద్రారెడ్డి స్మారక భవనం అని పేరు పెట్టడంపై badangpet congress party అధ్యక్షుడు పెద్దబావి వెంకటరెడ్డి మండిపడ్డారు. మంత్రి సబితా ఇంద్రారెడ్డి అధికార దాహంతో కేవలం శిలా ఫలకాలకే పరిమితమైందన్నారు. ఇంద్రారెడ్డి స్మారక భవనం పేరు తీసివేయకుంటే పెద్ద ఎత్తున ధర్నా చేపడతామని హెచ్చరించారు. ఈ సమావేశంలో మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు depa bhaskar reddy, వంగేటి ప్రభాకర్ రెడ్డి, bangaru babu, బోయపల్లి రాఘవేందర్ రెడ్డి, నవారు మల్లారెడ్డి, ధనరాజ్ గౌడ్, ఇతర కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
గ్రంథాలయం బడంగ్పేట కార్పొరేషన్లో ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఇంద్రారెడ్డి గారి స్మారక భవనం అని పేరు పెట్టారు. మేము దీనికి కాంగ్రెస్ పార్టీ నుంచి వ్యతిరేకిస్తున్నాం. ఆ పేరు తీసేయాలని చెప్పేసి మేము ధర్నా కూడా చేపడతాం అక్కడ. అదేవిధంగా ఈరోజు కొన్ని 119లోనే కానివ్వండి, కొన్ని గవర్నమెంట్ ల్యాండ్లలోనే కానివ్వండి, ప్రతిదానికి సబితా ఇంద్రారెడ్డి గారు పేరు పెట్టారు. సబితా ఇంద్రారెడ్డి గారు చేసింది ఏమి లేదు. ఈడ వింటున్నావా? సబితా ఇంద్రారెడ్డి గారు వచ్చి ఆమె ఎన్ని పైసలు తీసుకొచ్చింది వీడికి గవర్నమెంట్కి వెళ్ళి అని చెప్పేసి తెలపాలి. ఉన్న కార్పొరేషన్లో ఉన్న డబ్బులు మొత్తం గల్లా పెట్టే కాల్ చేసిన చరిత్ర ఆమెది. ఓన్లీ శిలాఫలకాలకే ఉన్నది బడంగ్పేట కార్పొరేషన్ తప్ప వేరేదేమి లేదు. ఏం డెవలప్మెంట్ లేవు ఈడ, ఓన్లీ శిలాఫలకాలు.
టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు సొంత నిర్ణయాలు తీసుకొని ఇంద్రారెడ్డి గారి భవనం కట్టాలని చెప్పేసి వాళ్ళంతలో వాళ్ళు తీర్మానం చేసుకోవడం మీ దుర్మార్గమైన చర్య అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ఈరోజు telangana వచ్చిందంటే ఎంతో మంది ఆత్మాహుతి బలిదానం చేసుకున్నారు, ఎంతో మంది యువకులు బలిదానం చేసుకున్నారు. ఈరోజు మహేశ్వరం నియోజకవర్గంలో సిరిపురం యాదయ్య గారు ఉన్నారు, వారి పేరు పెట్టొచ్చు కానీ నేను అడుగుతున్నాను కాంగ్రెస్ పార్టీ నుంచి ఈరోజు. అదే శ్రీకాంత్ చారి గారు ఉన్నారు, వారి పేరు పెట్టొచ్చు కానీ అడుగుతున్నాను. మరి అదే జైపాల్ రెడ్డి గారు మాజీ మంత్రివర్యులు ఉన్నారు, వారి పేరు పెట్టొచ్చు కానీ అడుగుతున్నాను. కానీ ఈరోజు నీ పదవి పోతుందని చెప్పేసి ఈరోజు సబితా ఇంద్రారెడ్డి గారు యొక్క భర్త ఇంద్రారెడ్డి గారు పెట్టడము చాలా దుర్మార్గమైన చర్య అని చెప్పేసి నేను అడుగుతున్నాను. ఈరోజు ఇన్ని రోజుల నుంచి నువ్వు మర్చిపోయినావా తల్లి? మరి ఈరోజు ఇంద్రారెడ్డి గారు గుర్తు లేదా? ఈ రోజు ఇంద్రారెడ్డి విగ్రహాలు గుర్తొచ్చినాయా నీకు? ఇంద్రారెడ్డి భవనాలు కట్టాలని చెప్పేసి నీకు గుర్తొచ్చిందా అని చెప్పేసి మేము అడుగుతున్నాము. ఒకవేళ పెట్టేది ఉంటే కనుక నీకు నిజంగా ఒక ప్రేమాభిమానం ఉంటే కనుక అదే పాలక మండలిలో సభ్యులు అందరిని మాట్లాడి పెడితే కనుక చాలా బాగుంటది. కానీ ఇప్పుడు మేమందరం కూడా బడంగ్పేట మున్సిపల్ వాసులు ఇక్కడ దళితుల భూములు తీసుకొని ఫేజ్ 1 ఫేజ్ 2 ఏవో మా నాయకులు చెప్తున్నారు. ఇప్పుడు Sabitha Indra Reddy phase 1 phase 2 పెట్టి ఇక్కడ వరకు ఇంతవరకు ఇక్కడ ఇల్లు కట్టలేని పరిస్థితిలో ఈరోజు నీ ప్రభుత్వం ఉన్నది. మరి మున్సిపాలిటీలో ఈరోజు నీ భవనం పెట్టుకోవడానికి రైట్స్ ఎక్కడ వచ్చాయని చెప్పేసి ఈరోజు సబితా ఇంద్రారెడ్డి గారిని మేము నిలదీస్తున్నాము. ఎట్టి పరిస్థితుల్లో ఆ భవనానికి ఆ పేరు పెట్టడానికి వీల్లేదని చెప్పేసి తీవ్రంగా మేము ఖండిస్తున్నామని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
ఒక్క విషయం గమనించాలి ఏంటంటే, ఈరోజు ఇంద్రారెడ్డి అంటే కాంగ్రెస్ పార్టీ, మేమందరం మాకు కూడా సంతోషం. ఎందుకంటే ఇంద్రారెడ్డి ఆశయాలన్నీ ఇంద్రారెడ్డి నర నరాన కాంగ్రెస్ పార్టీ రక్తం పోసింది. ఈరోజు ఇంద్రారెడ్డి పేరు పెట్టాలంటే మేము కాంగ్రెస్ పార్టీ వాళ్ళం పెట్టాలి. లేదంటే మా మున్సిపాలిటీలో ఉన్న మా కార్పొరేషన్లో ఒక పాలకవర్గం ఉన్నది, ఒక పాలకవర్గం సంప్రదించాలి. లేదంటే ఇక బడంపేటలో మున్సిపల్ కార్పొరేషన్ ఉన్న అఖిలపక్షం ఉన్న పెద్దలందరూ కూడా పిలిపించి ఆ పేరు పెట్టినట్టయితే బాగుండేది. ఎందుకంటే ఇంద్రారెడ్డి పేరు ఏ విధంగా పెట్టారంటే ఒక టీఆర్ఎస్ పార్టీ పక్షాన పెట్టినట్టున్నది. ఇది టీఆర్ఎస్ పార్టీ పక్షాన పెడితే మేము ఊరుకుంటామా? అదే కాంగ్రెస్ పార్టీ పెద్దలందరినీ అడిగి పెడితే మేము సంతోషించేవాళ్ళం. ఎందుకంటే ఆయన ఒకటే విషయం చెప్తున్నదంటే ఆయన నర నరాన కాంగ్రెస్ రక్తం పోసింది ఇంద్రారెడ్డికి. ఈరోజు సబితా ఇంద్రారెడ్డి పార్టీ మారినంత మాత్రాన కాంగ్రెస్ పార్టీ ఏమన్నా వెళ్ళిపోయిందా? ఇంద్రారెడ్డి అభిమానులు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు లేదని అంటే నేను, కాకపోతే మా పార్టీ పెద్దలను కానీ అఖిలపక్షాన్ని పిలిపించి ఆ పేరు పెడితే బాగుండేది. ఇప్పటికి కూడా మన మంత్రి గారు చొరవ తీసుకొని ఖచ్చితంగా ఆయన పేరు ఖరాబ్ కావద్దంటే, ఇంద్రారెడ్డి పేరు ఖరాబ్ కావద్దంటే అందరిని పిలిపించి, మరియు ఇక్కడ అన్ని పార్టీలు ఉన్నారు, Congress party, BJP party, CPI, CPM, Bahujan Samaj, ఎన్నో పార్టీలు ఉన్నాయి. అందరి కార్యకర్తలు కాకుండా పెద్ద మనుషులు పిలవండి, పిలిచి మీరు సంప్రదించండి. లేదంటే పాల్గారులో ఉన్న మేయర్, మా పాల్గారులో ఉన్న బలంపేట కార్పొరేషన్ ఉన్న అలా మీటింగ్లో పెట్టి తీర్మానం చేయాలి. ఒక పాయింట్ తీర్మానం కూడా చేయలేదు, మా దృష్టి కూడా రాయలేదు. కాబట్టి ఖచ్చితంగా ఆయన ఇంద్రారెడ్డి అంటే మేము గౌరవిస్తాం, కాదని కాదు. ఖచ్చితంగా ఇంకొక నేను సభాముగా చెప్తున్నా, మా కాంగ్రెస్ పార్టీ ఉన్న నాయకులు కూడా అందరూ కూడా ఇంద్రారెడ్డి అంటే అభిమానమే. కనుక ఒకవేళ అందరి